హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మాత్రం చాలా అంటే చాలా బాధ తీస్తున్నానండి. అసలు ఎంత బాధ ఉందంటే అంత బాధగా ఉందండి. ఏమైందంటే నేను యూట్యూబ్లో ఎవరు ఆర్డర్స్ పెట్టడం లేదని మీషో ట్రై చేశాను. కానీ ఇది మీషో వాళ్ళది తప్పు కాదు, డెలివరీ బాయ్స్ తప్పు కాదు, ఓన్లీ కస్టమర్ది కస్టమర్ది మాత్రమే చెప్తున్నా. మీషోలో కానీ ఏదైనా కానీ ఫ్లిప్కార్ట్ కానీ కస్టమర్స్ ఇలా చేయకండి దయచేసి. నా వీడియో చూస్తుంటే మాత్రం నేను పంపించిన శారీ ఎలా ఉందో చూడండి, దగ్గర చూడండి ఎలా ఉంది, వాళ్ళు పంపించిన శారీ ఎలా ఉందో చెప్పండి. అస్సలు దీనికి దీనికి ఏమన్నా మ్యాచింగ్ ఉందో చెప్పండి. మరి వచ్చేసి కస్టమర్లు ఎంత తెలివిగా ఉపయోగించారంటే చూడండి, చెరుగులు కుట్టేసినారు, చూపి చెరుగులు కూడా కుట్టేసినారు చూడండి. అస్సలు ఇట్లా చేస్తే ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. మీషో వాళ్ళది తప్పు లేదు, డెలివరీ బాయ్స్ తప్పు లేదు, మాదేం లేదు, కరెక్ట్ అడ్రస్కే పంపిస్తాం కదా. అదిగో చూడండి, రిటర్న్ వచ్చిన కవర్ కూడా అడ్రస్ మాత్రం చెప్పను, కానీ ఇది ఎవరైతే పంపించింటారో ఆ చీర వాళ్ళు చూస్తే మాత్రం ఇలా తప్పు మాత్రం చేయకండి దయచేసి. కస్టమర్లు ఇలా చేయకండి. బిజినెస్ చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉంటారు. ఇప్పుడు బిజినెస్ చేసేవాళ్ళు ఎన్ని రకాలు ఉంటారు. ఇప్పుడు మేమంటూ అప్పు చేసి మరీ తెచ్చి పెట్టాం బిజినెస్ అయితే, దాంట్లో నష్టం వస్తే ఎట్లా అండి చెప్పండి. ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. ఇలా ఉన్న చీర ఇలాంటిది పంపిస్తే ఇలాంటిది పంపించారు, దీనికి దీనికి ఏమన్నా మ్యాచింగ్ ఉందండి? దయచేసి చెప్తున్నాను, కస్టమర్స్ ఇలా చేయకండి. బిజినెస్ చేసే వాళ్ళు నష్టపోతారు. మీ మిమ్మల్ని కోరుకునేది ఇదే. నేనైతే ఇంకొకసారి ఎవ్వరు ఇలాంటి తప్పు చేయకండి. ఇప్పుడు రిటర్న్ పంపిస్తే కానీ దీనికి అసలు పోవడం లేదు. మేము ఎంత బాధపడాలో. మీరు ఆల్రెడీ కట్టుకున్న శారీని, అది కట్టుకున్న శారీని రిటర్న్ పంపించేశారు. ఇలా చేయడం ఎంతవరకు న్యాయం? మేము ఎంత బాధపడుకుంటానో, రూపాయి వస్తుందనే కదా మేము ఇంత కష్టపడి పెట్టేది. ఇలా చేస్తే ఎలా అండి? దయచేసి ఇలా ఎప్పుడు చేయకండి. ఎవ్వరికే కాదు, నాకే కాదు, ఇంకో బిజినెస్ కా వాళ్ళు కూడా ఇలా చేయకండి. ఈ వీడియో మాత్రం నచ్చితే మాత్రం తోటి బిజినెస్ వాళ్ళకి విజ్ఞప్తిగా చెప్పుకుంటున్నానండి. నా బా నాకైతే చాలా బాధగా ఉంది. అసలు కట్టుకొని వదిలేసిన చీరని ఎట్లా పంపిస్తారండి చెప్పండి మీరే. కట్టుకొని వదిలేసిన చీరని, స్మెల్ వస్తుంది చీర తెలుసా? ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.